BHAAVATH MEDIA news కి స్వాగతం. అమరవీరుల దినోత్సవం పురస్కరించుకుని Hyderabad city police east south zone ఆధ్వర్యంలో mega blood donation camp Amberpet Maharana Pratap function హాల్లో ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో south zone DCP Sneha Mehra, additional DCP Narsaiah పాల్గొన్నారు. ఈ సందర్భంగా అడిషనల్ డీసీపీ నర్సయ్య మాట్లాడారు. అన్ని దానాల కంటే రక్తదానం మిన్న అని, రక్తం ఇచ్చి ప్రాణాలను కాపాడాలని ఆయన కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో ప్రజలు పాల్గొని స్వచ్ఛందంగా రక్తదానం చేస్తున్నారని వారు తెలిపారు. రక్తదానం చేసే ప్రతి ఒక్కరూ మహారాణా ప్రతాప్ ఫంక్షన్ హాల్కు చేరుకుని రక్తదానం చేయాలని కోరారు.
సార్.
ओके, आराम से करो भाई, जल्दी नहीं है. रवि, आराम से बेल्ट पहनता.
రవి.
Organiser.
In-charge south east zone సాదరంగా ఆహ్వానిస్తున్నాం.
ఈస్ట్ జోన్ పోలీస్ సిబ్బంది తరఫున గౌరవ డీజీ గారి ఆదేశాల మేరకు, అదే రకంగా గౌరవ సిపి హైదరాబాద్ సిటీ ఆదేశాల మేరకు పోలీస్ కమామరేషన్ వీక్ జరుగుతున్నది. ఈ వీక్ సందర్భంగా పోలీస్ అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు ఈస్ట్ జోన్ పోలీసులు బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహిస్తున్నాము. రెండు ప్రాంతాల్లో నిర్వహించడం జరుగుతుంది. ఒకటి సుల్తాన్ బజార్ డివిజన్, కాచిగూడ డివిజన్ మహారాణా ప్రతాప్ హాల్లో జరుపుతున్నాము. దీనిలో ఉస్మానియా యూనివర్సిటీ, ఉస్మానియా హాస్పిటల్, అదే రకంగా ప్రివెంటివ్ మెడిసిన్ వాళ్ళు కూడా ఈ రెండు హాస్పిటల్ అథారిటీస్ వచ్చి బ్లడ్స్ కలెక్ట్ చేస్తున్నారు. సో దీనిలో మేము పెద్ద ఎత్తున లోకల్ యూత్, మైత్రి కమిటీ, మా సిబ్బంది, పోలీస్ సిబ్బంది పెద్ద ఎత్తున బ్లడ్ డొనేషన్ ఇవ్వడానికి వస్తున్నది. ఈ యొక్క క్యాంపును ఇన్ఛార్జ్ డీసీపీ శ్రీమతి స్నేహ మెహ్రా, డీసీపీ సౌత్ జోన్ ఓపెన్ చేయడం జరిగింది. అదే రకంగా ఇంకొక blood donation camp non teaching OU క్యాంపస్లో జరుగుతున్నది. సో అక్కడ చిలకలగూడ డివిజన్, అదే రకంగా ఓయూ డివిజన్ పోలీస్ సిబ్బంది, యూత్, మైత్రి, లోకల్ ఎన్జిఓ ఆర్గనైజ్ అందరూ కూడా పెద్ద ఎత్తున అక్కడ కూడా జరుగుతుంది. సో మేము ఇందులో పోలీసు అమరవీరులను స్మరించుకుంటూ మా డీజీ గారి, అదే రకంగా సిపి గారు, డీసీపీ గారి ఆధ్వర్యంలో ఈ యొక్క క్యాంపును నిర్వహిస్తున్నాం. పెద్ద ఎత్తున ఒక బ్లడ్ చాలా సాధ్యమైనంత ఎక్కువ యూనిట్స్ సాధ్యం చేస్తున్నాం. మీ అందరు తెలుసు, రక్తదానము ప్రాణదానం. ఇది ఒక పెద్ద గొప్ప నోబుల్ కాజ్ కొరకు చేస్తున్నాం. కాబట్టి ఈ కార్యక్రమంలో ప్రజలందరూ కూడా స్వచ్ఛందంగా పాల్గొనాలని, పోలీస్ సిబ్బంది కూడా స్వచ్ఛంగా పాల్గొంటుంది, మీడియా మిత్రులు కూడా ఇస్తున్నారు, అదే రకంగా మైత్రి సంఘం వాళ్ళు కూడా ఇస్తున్నారు. కాబట్టి చాలా సంతోషంగా ఈ యొక్క ప్రోగ్రామ్ని సక్సెస్ చేయాలని ఈస్ట్ జోన్ పోలీస్ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.